ఇదా ఇప్పుడు ఎక్కువ పెడితే తింటావు,
అంతే తండ్రి, నీ నాకు నీళ్ళు అడగాల.
మరి మాలోళ్ళు అన్నం పెడితే తింటావా?
అమ్మొద్దమ్మ వద్దండ్రి, అయితే వర్ణం తెలుసు కదా, మీరే చెప్పాల మరి.
అంటే మనలాంటి కాపుల దగ్గర ఎలమల దగ్గర తింటావు.
అంతేనమ్మా అమ్మ
ఇప్పుడు ఆకలి అవుతుందని మాలోళ్ళు ఎడితే
చెప్పు, ఆకలి చేస్తుంది, ఏం చేస్తా
కానీ మనం తినలేం.
వద్దు తండ్రి.
ఆ.
నా బాబుని దయ.
ఈ వీడియోలో చూసుంటారు, ఈమె కడు వృద్ధురాలు, సుమారుగా ఎనభై ఐదు నుంచి తొంభై సంవత్సరాల వయసు ఉంటుంది. మరి రేపో మాపో కాటికి తయారై ఉంది. ఈమె ఏ విధంగా అంటరానితనం వివక్షతతో మాట్లాడుతుందో గమనించండి. ఆకలి అయితే ఆకలినైనా తట్టుకొని భరించాలి కానీ మాలవాడింటికి పోయి అన్నం తినకూడదు, మాలవాడింటికి వెళ్ళకూడదు, తప్పు అని నోటి మీద చేసుకొని మరి ఘోరాతి ఘోరంగా మాట్లాడుతున్నటువంటి కడు వృద్ధురాలు. అయితే ఈ దేశంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి వెలివాడల్లో ఉంటూ ఉండటానికి ఇల్లు లేక, తినటానికి తిండి లేక, మరి అంటరానితనం అనుభవిస్తూ, అస్పృశ్యతను అనుభవిస్తూ, అవమానాలను ఎదుర్కొంటూ, ఎన్నో రకాల అవమానాలను ఎదుర్కొంటూ గడిపినటువంటి జాతి మా జాతి. నిన్నగాక మొన్న ఇక్కడ మందకృష్ణ డబ్బా కొట్టుకుంటాడు, ఈ దేశంలో వేల సంవత్సరాల నుంచి అంటరానితనం, అస్పృశ్యత, కుల వివక్షత అనుభవించింది మేము, వెలువాడలో ఉన్న మేము, మమ్మల్ని తాగితే మైలు పడుద్దని దూరంగా వెళ్తారు, మేము ఎదురైతే దూరంగా వెళ్ళేటటువంటి వారు అని చెప్పి ఆయన మాట్లాడతాడు. వాస్తవంగా ఇక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం ఏంటంటే, ఒక అగ్రకులానికి చెందినటువంటి వాళ్ళు ఇక్కడ దొడ్డిదారిన పెరటదారిన మాదిగ సోదరులను ఇంట్లోకి పిలుచుకొని ఆ సేవా కార్యక్రమాలు ఏవో చేయించుకొని, పనులుంటే చేయించుకొని, మరి మిగిలింది పెడితే తిని వచ్చేటటువంటి వాళ్ళు. వీళ్ళు కడుపును అక్కడ ప్రశాంతంగా కడుపులోకి తిని కడుపు కాల్చుకోకుండా వచ్చేటటువంటి ఉంటారు. మాకు తినటానికి తిండి లేదు, మేము ఊర్లోకి రావాలంటే మాకు ఒక షరతులు. మిట్ట మధ్యాహ్నం నడుజామున మా మన యొక్క నీడ మన కిందే పడేటటువంటి సమయంలో మూతికి ముంత, ముడ్డికి తాటి ఆకు, మెడలో గంట, మరి బొచ్చె పట్టుకొని ఊరిలోకి వస్తున్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి మరి అగ్రకులాల వారు మరి అంటరాని వాడు వస్తున్నాడు, అస్పృశ్యత వస్తున్నాడు, కడజాతి వాడు వస్తున్నాడు ఓ అంటే అందరూ లోపలికి వెళ్తారు. ఆ సమయంలో ఎవరో ఒక అమ్మ పెడితే తినేటటువంటి ప్రవృత్తి, అంత నీచమైనటువంటి ప్రవృత్తి అనిపించినటువంటి కులం మా కులం. అయినా ఈ అగ్రకులాల వారి ఇళ్లల్లో ఉన్నటువంటి కోళ్ళు కానీ, కుక్కలు కానీ, జంతువులు కానీ, పక్షులు కానీ వాటిని పెంచుతారు, సాకుతారు, ముట్టుకుంటారు. అవి ఏరిగినటువంటి మూత్రాన్ని కానీ, మూత్ర విసర్జన కానీ, లేదా ఈ మలనాన్ని ఇవన్నీ తాకుతారు, ఎత్తిపోస్తారు. కానీ ఒక మనిషి అంటే ఒక మనిషి కడుపును పుట్టినటువంటి మనిషిని చూడటానికి, తాకటానికి, అంటుకోవటానికి, ముట్టుకోవటానికి ఇంత వివక్షను అనుభవించింది ఈ దేశంలో కేవలం మేమే. ఈ మందకృష్ణ చెప్పినట్లు మరి కుల వివక్షత, అంటరానితనం, మరి అవమానాలను ఆయన కాదు ఎదుర్కొంది. వీటన్నిటినీ ఎక్కువగా ఎదుర్కొన్నది కేవలం మా మాలజాతి వారే. కా కాబట్టి ఆ రోజు మొట్టమొదటగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ యొక్క షెడ్యూల్లో మాలలనే కలిపారు. మేమే అంటరానితనం, మరి అస్పృశ్యత, కుల వివక్షత, మరి అనేకమైనటువంటి మరి భంగపాట్లను పడింది మా కులమేనని ఈరోజు ప్రజలందరూ తెలుసుకోవాలి. వివక్షత కులం అంటే కేవలం మాదే, మేమే ఎక్కువ వివక్షతను అనుభవించాము. కాబట్టి ఈ ముసలావిడ ఏ విధంగా మాట్లాడిందో ఏమైనా మాటలను పరిగణలోకి తీసుకోవాలని తెలియజేస్తున్నాను.